హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి ఫిబ్రవరి 27వ తేదీన గురువారం రోజున వీరికి 100% మీరు అవునన్నా కాదన్నా ఈ సింహరాశి వారికి జరిగేది ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు 24 గంటలు అయితే పరిష్కారం అయితే లభిస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, ముబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ రాశిలో జన్మించినట్టు వ్యక్తులు చాలా మంచివారు. ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే ఇట్టే ఆదుకుంటారు. అయితే వీరికి మంచితనం అనేది మీకు ముప్పని తెచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా సమస్యలో ఇరుక్కొని మిమ్మల్ని వచ్చి మిమ్మల్ని ఆదుకోండి అని చెప్పగానే మీరు వెళ్ళి వారి మధ్యలోకి వెళ్ళటం వల్ల మీరు మంచి చేయాలి అని వెళ్ళినప్పటికీ కూడా ఇతరులు మాత్రం మీకు చెడు చేయాలి అని చూస్తూ ఉంటారు. ఈ రాశి వారి అతి మంచితనానికి వెళ్ళి అవకాశం అంటే అతి మంచితనానికి వెళ్ళవద్దు. ఒకవేళ వెళ్ళినా సరే ఒకటికి 4 సార్లు ఆలోచించి మీరు ఆ సహాయం అనేది చెయ్యాలి. అంటే మీరు మంచిగా చేయాలి అనుకుంటారు, కానీ ఇతరులైతే మీరు వారు చెడు చేస్తున్నారని మిమ్మల్ని అయితే ప్రచారం అయితే చేస్తారు. మీలాంటి మీ యొక్క శత్రువులు కుళ్ళు కుతంత్రాలు అనేవి మీపై రుద్దుతూ ఉంటారు. కనుక మీరు సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకోవాలనేది వారు చూస్తూ ఉంటారు. కనుక ఈ సింహరాశి వారు కొంతవరకైతే జాగ్రత్తగా ఉండవలసి అయితే ఉంటుంది. ఇకపోతే ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది అని అంటే, ఇక ఫిబ్రవరి 27వ తేదీన గురువారం రోజునైతే ఈ సింహరాశి వారు కొత్త పనులైతే చేపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితులతో ఉత్సాహంగా అయితే గడుపుతారు. ఆస్తి వివాదాలు మీకు ఏమున్నా అవి చక్కగా పరిష్కారం అయితే అవుతాయి. అలాగే దైవ దర్శనాలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఒత్తిడులు కొంచెమైతే తొలగిపోతాయి. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఈ 100% అయితే మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా జరగబోయేది మాత్రం ఇదే.